Please do subscribe to Prajabheri News Channel.
ऐसा करो कुछ लोग।
AITC AITC AITC. హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత. AITC, AITC. Civil supply హమాలి కార్మికుల ఐక్యత. ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. AITC జిందాబాద్, జిందాబాద్.
హమాలీలందరూ కూడా ప్రతి 2 సంవత్సరాలకు జరిగేటువంటి వాళ్ళ వేతన ఒప్పందాన్ని ప్రభుత్వంతో అదేవిధంగా సివిల్ సప్లై అధికారులతో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్న కారణంగా వారికి నేటి వరకు కూడా జీవో అమలు చేయకపోవడము, అదేవిధంగా పెంచినటువంటి 3 రూపాయల కూలీ రేట్లను ఇవ్వకపోవడం మూలంగా 31 డిసెంబర్ 2024 రోజే వారు సమ్మె నోటీస్ ఇచ్చి జనవరి 1వ తారీఖు 2025 నుంచి సమ్మెకు వెళ్తున్నామని చెప్పేసి వారు ప్రకటించడం, 3 రోజులు వారు సమ్మె చేస్తున్నా నేటి వరకు సివిల్ సప్లై అధికారులు, సివిల్ సప్లై కమిషనర్ గారు, ప్రభుత్వాలు స్పందించకపోగా వారు ఈ రోజు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెకు పోవడం జరుగుతుంది. మరి పెంచినటువంటి 3 రూపాయల కూలీ రేట్లు, అదేవిధంగా 10 లక్షల రూపాయల ఆరోగ్య బీమాను అమలు చేయాలని చెప్పేసి చిన్న చిన్న ఇతరత్ర డిమాండ్ల గురించి వాళ్ళు ఒప్పందాన్ని కుదుర్చుకున్న కారణంగా ప్రభుత్వం వాటిని నెరవేర్చకపోవడము, మరి పెంచినటువంటి 3 రూపాయల కూలీ రేట్లను జనవరి 24 నుండి అంటే సంవత్సర కాలంగా ఉన్నటువంటి పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 10 లక్షల రూపాయల ఆరోగ్య బీమాను కూడా, అంటే వారి కుటుంబానికి అనారోగ్య సమస్యలు తలెత్తితే కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళితే లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి ప్రభుత్వమే 10 లక్షల రూపాయల బీమా సౌకర్యాన్ని కల్పిస్తే వాళ్ళ కుటుంబానికి బాగుంటుందని చెప్పేసి వారు ప్రభుత్వంతో మాట్లాడము, ప్రభుత్వం అందుకు సానుకూలంగా స్పందించిన కారణంగా ఈ ప్రధానమైనటువంటి 2 డిమాండ్లతోటి వారు ఈరోజు సమ్మె కొనసాగిస్తారు. ప్రభుత్వం ఈరోజు తప్పకుండా రేపు జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో వీరి గురించి డిమాండ్ల గురించి పూర్తిగా విశ్లేషించి తక్షణమే వాళ్ళ సమ్మెను విరమింపజేసే విధంగా ప్రయత్నం చేసి వారి డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం పక్షాన వారికి పూర్తిగా మద్దతుగా అదేవిధంగా సంఘీభావాన్ని ప్రకటిస్తా ఉన్నాం.
ఐక్యత. పెరిగిన రేట్ల జీవోను వెంటనే, పెరిగిన రేట్ల జీవోను వెంటనే, పెరిగిన రేట్ల జీవోను వెంటనే. హమాలీ స్వీపర్లకు 10 లక్షల ఆరోగ్య బీమాను, 10 లక్షల ఆరోగ్య బీమాను వర్తింపజేయాలి. 10 లక్షల ఆరోగ్య బీమాను, 10 లక్షల ఆరోగ్య బీమాను. AITUC, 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 AITUC. సిగ్గు సిగ్గు, కార్మికులు సమ్మెలో ఉంటే కమిషనర్ విదేశాలకు వెళ్ళడమా? కార్మికులు సమ్మెలో ఉంటే కమిషనర్ విదేశాలకు వెళ్ళడమా? కార్మికులు సమ్మెలో ఉంటే కమిషనర్ విదేశాలకు వెళ్ళడమా? AITUC, AITUC. పెరిగిన రేట్ల జీవోను వెంటనే, పెరిగిన రేట్ల జీవోను వెంటనే, పెరిగిన రేట్ల జీవోను వెంటనే. ఇవాళ హమాలీల సమస్యలే కాదు, కార్పొరేషన్ను కాపాడుకోవటం కోసం కూడా ఐక్యంగానే మనం భవిష్యత్తులో ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని మేము ఏఐటీయూసీగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ హమాలీలకు సంబంధించి రేట్ల గురించే సమ్మె చేస్తున్నాం. కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కొత్త ప్రతిపాదన, కొత్త నిబంధన తీసుకొచ్చి కొత్త పద్ధతుల్లో ప్రజలకు బియ్యం సరఫరా చేయాలనేటటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా కూడా ఇవాళ మన దృష్టికి వస్తూ ఉన్నది. ఏటీఎం లాగా ఏటీఆర్ అనే ఒక సెంటర్లు పెట్టి ఆ ఏటీఆర్ సెంటర్ ద్వారా ఎనీ టైం రైస్ అనే పేరుతో ప్రజలకు ఒక కార్డు ఇచ్చేసి ఎప్పుడైనా మీరు బియ్యం తీసుకోవచ్చు ఆ సెంటర్కి వెళ్ళి అనేటటువంటి పద్ధతిలో ఒక కొత్త సిస్టమ్ తీసుకొచ్చేటటువంటి ఆలోచన కూడా తీసుకొస్తున్నట్టుగా ఇవాళ మన దృష్టికి వస్తూ ఉన్నది. అది గనక వస్తే ఇవాళ డీలర్ వ్యవస్థ కూడా పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఉన్నటువంటి సిస్టాన్ని మనం మరింత బలోపేతం చేసుకునేటటువంటి పద్ధతుల్లో ఆ ఏటీఆర్ ఎనీ టైం రైస్ అనేటటువంటి ఏదైతే ఆ సెంటర్లను తీసుకొచ్చే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నదో దాన్ని కూడా మేము వ్యతిరేకించడం, ఆ చర్చల్లో కూడా ఈ ఈ ఈ దీని మీద కొంత చర్చ రావటం అనేది జరిగింది. హమాలీలకు సంబంధించినటువంటి చర్చ జరుగుతున్న సందర్భంలో దాన్ని అక్కడనే మేము ఖండించడం అనేది జరిగింది. ఖచ్చితంగా ఇవాళ ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతుందో ఇవాళ ఉన్నటువంటి సిస్టమ్ ద్వారా మాత్రమే ప్రజా పంపిణీ వ్యవస్థ కొనసాగాలని ఇవాళ మేము ఏఐటీయూసీగా మేము భావిస్తూ ఉన్నాం. ఆ పోరాటం మీరు మేము కలిసి చేయాల్సినటువంటి అవసరం కూడా వస్తుంది. మీరు మేమే కాదు, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మేము చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతు తెలపడానికి వచ్చి మాతో పాటు ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం నాయకులకు, సిపిఐ పార్టీ జిల్లా నాయకులకు, అదే రకంగా ఇన్సాఫ్, ఏఐఎస్ఎఫ్ ప్రజా సంఘాల నాయకులకు కూడా మా ఏఐటీయూసీ తరపున, సివిల్ సప్లైస్ హమాలీ యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఏఐటియుసి జిందాబాద్, జిందాబాద్. హమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్.
నేకే.
रहेंगे, रहेंगे, मिलके रहेंगे. डीलर रहेंगे, मिलके रहेंगे.
रहेंगे, रहेंगे.
रहेंगे, मिलके रहेंगे.
మిల్కే.
ఆవాజ్ దేవ్.
అది కొద్దిగా ముట్టిద్దాం, అందరం ఆడ నిలబడదాం. అదో వంట వార్పు కింద.